Praise the Lord. ఈ వీడియోలో చూస్తున్న ఈ బాటిల్ని చూస్తున్నారా? అయితే ఈ బాటిల్ మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు వాటర్ తాగడానికి కోసం తీసుకుంటాం. సో ఈ వాటర్ బాటిల్ మనం వాటర్ తాగాక దీన్ని అట్లనే తీసుకొని ఇంటికి వస్తామా? దీనివల్ల ఏమైనా యూజ్ ఉందా? లేదు కదా. త్రాగేసి బయటే పడేస్తాం. సో పాడేసిన తర్వాత అది గాలికి రోడ్ల పక్కన అటు వెళ్ళిపోతుంది, త్రొక్కబడుతుంది కూడా కొన్నిసార్లు మనుషుల చేత. బట్ అది దేనికి పనికి రాదు, అది ఏది యూజ్ ఉండదు, దానివల్ల ఏం యూజ్ ఉండదు. అది ఒక ప్లాస్టిక్ బాటిల్. సో దాన్ని తీసుకుని ఇలాగ కట్ చేసి మంచిగా ఇలాగా తయారు చేసిన తర్వాత దీంట్లో ఇలా ప్లాంట్ పెట్టుకొని మనం ఇంట్లోకి తెచ్చుకుంటాం. ఇంట్లో ఇలా చూస్తుంటే ఎంతో అందంగా ఉంది కదా. సో ఇలాగా మనం ఇంట్లో పెట్టుకున్న ఈ బాటిల్ ఎంత విలువ లుక్గా ఉంటుంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. సో అలాగా మన జీవితంలో కూడా మనము పరిస్థితులను బట్టి, ఇబ్బందులను బట్టి, మనుషుల చేత మనం అనుకుంటూ ఉంటాం, నేను దేనికి పనికిరాను, నా వల్ల ఏం యూజ్ లేదు, లైక్ జాబ్ లేక, ఇన్కమ్ లేక, ఇంట్లో పేరెంట్స్తో మాటలు, రిలేటివ్స్ మధ్య మాటలు, ఇలాగ ఎన్నో సందర్భాలను మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే పనికిరాను, ఇంకా నేను దేనికి పనికిరాను అని ఒక ఆలోచన వస్తుంది. సో అలాంటప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, పనికిరాని పాత్రను నేను పనికొచ్చే పాత్రగా చేస్తాను అంటున్నాడు. నువ్వు దేనికి పనికిరాను అనుకుంటున్నావా? నా యొద్దకు రా, నేను నిన్ను పనికొచ్చే పాత్రగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను ఎంతో గొప్పగా చేస్తాను అంటున్నాడు. నీ లైఫ్ని ఎంత చక్కగా చేస్తానంటున్నాడు. అలాంటి పనికిరాని దానిగా, పనికిరాని వాడుగా ఉంటే దేవుని యొద్దకు రా. దేవుడు నీతో మాట్లాడతాడు, నిన్నెంతో చక్కగా చేస్తాడు, నిన్నెంతో అందంగా చేస్తాడు, నీ జీవితాన్ని ఎంతగానో మారుస్తాడు. ఒక్కసారి ఆలోచించు, ఆ పనికిరాని బాటిల్ని ఇంతగా చేసిన తర్వాత ఎంతో చక్కగా ఉంది, దీన్ని ఎంతగానో వాడుకుంటున్నాం. సో అలాగే నీ జీవితాన్ని కూడా దేవుడు ఎంతో చక్కగా చేస్తాడు. భయపడకు, నేను దేనికి పనికిరానని అనుకోకు. ప్రభు చేతిలోకి రా, ప్రభు దగ్గరికి రా. ఆయనకు నువ్వు ఎంతగానో పనికొస్తావు, ఆయన నిన్ను ఎంతగానో పనికొచ్చేవాడుగా చేస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.